హైవ్యూస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అనే విషయం కూడా మర్చిపోయి స్టిల్ ప్రతిపక్షంలో ఉన్నాను అన్నట్టుగా మిగతా పార్టీని తిట్టడంలోనే, వాళ్ళ పార్టీ వాళ్ళని ఎగదోయటంలోనే అండ్ ఇంకా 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 చివరికి ముఖ్యమంత్రి యొక్క అధికారిక ట్విట్టర్ అకౌంట్ నుంచి కూడా వాళ్ళ పార్టీకి సంబంధించి ప్రతిపక్షాలను నిందిస్తూ ఈయన హైలైట్ చేసుకుంటూ ఇటువంటివి ఉంటూ ఉంటాయి. ఇవన్నీ చూసినప్పుడు జనాలు ఆల్రెడీ విసిగెత్తిపోయి ఉన్నారు. ఈ మూమెంట్లో pawan kalyan ఏం చేశాడు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చేల్చనివ్వనంటూ టీడీపీతో పొత్తు అని చెప్పి ఈసారి పొత్తు పెట్టుకుంటాం కాబట్టి వైసీపీని చిత్తు చేయాలి కాబట్టి ఏం పర్లే, మేము పది మెట్లని దిగుతాం, పొత్తులో భాగంగా మాకు తక్కువ సీట్లు రావచ్చు కాక ఇచ్చే ప్రతి సీట్లో గెలిచి చూపిస్తాం అంటూ ఎప్పుడో చెప్పాడు. ఇక అప్పటి నుంచి ఏదో ఒక విధంగా జనసేనని రెచ్చగొట్టాలి, టీడీపీని రెచ్చగొట్టాలి, ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి తెగ ట్రై చేశారు జగన్ కానీ వైసీపీ కానీ. బే వాళ్ళగాల చివరికి జగన్ వచ్చేసి సిద్ధం సిద్ధం అంటూ ఉంటే ఈరోజు pawan kalyan నువ్వు సిద్ధం సిద్ధం చావు కొడుతున్నావు, చాలు ఇక చాలు, మేము యుద్ధానికి రెడీ దా అని చెప్పేసి ఈరోజు పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్నట్టుగా క్లారిటీ ఇచ్చేస్తున్నారు. ఇది చూసినట్టు వైసీపీలు నిజంగా కొంత పిసుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ పొత్తుని ఇక చెడగొట్టే అవకాశం లేకుండా పోయింది, ఫుల్ క్లారిటీతో ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి. ఇక ఇటువంటి మూమెంట్లో లిస్టు మొత్తం చెప్పిన తర్వాత మీరే అంటారు ఇంకేముంది, వైసీపీ అష్ట దిగ్బంధనం అయిపోయింది, చంద్రబాబు తెలివి మామూలుగా లేదు. ఎందుకంటే కీలకమైనటువంటి వాళ్ళని వాళ్ళందరినీ కూడా గెలుపు స్థానాల్లో కూర్చోబెట్టున్నారు. అండ్ వైసీపీ ఏమో ఇంకా అటు ఇటు అటు ఇటు బంతాట ఆడుతున్నట్టు వాళ్ళని వీళ్ళని మారుస్తూ ఉంది. ఇంకేముందండి, అయిపోయింది వైసీపీ అని మీరే అంటారు. ముందుగా జనసేనకు సంబంధించి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు కదా, అందులో వాళ్ళు ఐదుగురునే ప్రకటించున్నారు. ఇందులో తెనాలి నాదెండ్ల మనోహర్ మొదటి నుంచి అనుకుంటున్నదే, నెల్లిమర్ల లోకం మాధవి, ఈమె I think PhD holder, నాకు తెలిసి ఇస్రోలో సందేహంలో పనిచేస్తుంటున్నారు ఆమె. అనకాపల్లి కొణతాల రామకృష్ణ గతంలో వైఎస్ఆర్ హయాంలోనే చాలా మంచిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, ఎంపీగా ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసినట్టున్నాడు. రాజనగరం శ్రీ బత్తుల రామకృష్ణ గారు, నెక్స్ట్ కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ. సో వీళ్ళ ఐదుగురు గురించి ప్రకటించారు. ఇక బ్యాలెన్స్ ఉన్నటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యే అభ్యర్థులని, ముగ్గురు ఎంపీ అభ్యర్థులని రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తామని చెప్పేసి pawan kalyan చెప్తున్నాడు. ఎందుకంటే బీజేపీతో పొత్తు ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళు, అది ఖరారైతే వాళ్ళకి ఎన్ని స్థానాలు ఏంటంటే క్లారిటీ వస్తే అప్పుడు టీడీపీకి సంబంధించి అఫీషియల్గా మొత్తం ప్రకటిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ టీడీపీలో ప్రకటించున్నారు, టీడీపీలో వచ్చి తొంభై నాలుగు మందిని ప్రకటించున్నారు. వాళ్ళు ఎవరు ఏంటనేది చెప్పిన తర్వాత మీరు ఇందులో ఎంతమంది చదువుకుని ఉన్నారు ఏంటంటే మీరు పరిశీలిస్తే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు ఏంటంటే మీరు పరిశీలిస్తే, బాబా బాబా ఏ ముందండి అసలు chandrababu naidu స్కెచ్ మామూలుగా లేదని మీరే అంటారు. ఎందుకంటే ఇందాక కూడా ఏంటంటే chandrababu naidu రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడ మహాకూటమి సమేత పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది టీఆర్ఎస్, టీడీపీ, కమ్యూనిస్ట్ అన్ని కలిసి వెళ్ళినాయి.
ఆ మూమెంట్లో పొత్తులకు సంబంధించి సీట్ల కేటాయింపులకు సంబంధించి ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. అప్పుడు ఎంతైతే గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, హార్డ్ వర్క్ చేస్తున్నా, అంతకుమించి ఇప్పుడు చేశాను నేను. ఎక్కడైతే అభ్యర్థులు జనసేన వాళ్ళు కానీ టీడీపీలు కానీ రేపు బీజేపీలోకి వస్తే వాళ్ళు కానీ ప్రతి చోట కూడా గెలిచే విధంగా క్యాండిడేట్ ఎంపిక చేయడం జరిగిందని చెప్పేసి ఆయన అన్నాడు. ఇలా చూసుకుంటూ ఉంటే విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు టీడీపీకి సంబంధించి, ఇప్పుడు నేను చదివిన విషయం టీడీపీ వాళ్ళు. ఓకే, నందిగామ ఎస్సీ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, తాడికొండ ఎస్సీ తెనాలి శ్రవణ్ కుమార్, మంగళగిరి మొదటి నుంచి లోకేష్ అంటున్నారు, లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, వేమూరు ఎస్సీ నక్క ఆనందబాబు, రేపల్లె ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అనగాని సత్యప్రసాద్, తర్వాత బాపట్ల వేగేశ నరేంద్ర వర్మ, ప్రత్తిపాడు ఎస్సీ ఎస్సీకి రిజర్వ్డ్ అన్నట్టు, బోర్ల రామాంజనేయులు ఈయన మాజీ I A S officer, Chilakaluripet Prathipati Pullarao, Sattenapalli Kanna Lakshminarayana, Vinukonda G V Anjaneyulu, Yerragondapalem S reserved, Guduri Erickson Babu, Parchur Eluri Sambasivarao sitting M L A, Santhanuthalapadu Bommaji Niranjan Vijay Kumar, Ongole Damacharla Janardhan Rao, Kondepi Dola Sri Bala Veeranjaneya Swamy, Kanigiri Mukku Ugra Narasimha Reddy, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur S C reserved Pasam Sunil Kumar, Sullurpeta S C reserved pass Nelavela Vijayasri, ఇది Sullurpeta S C reserved Nelavela Vijayasri. Next Udayagiri Kakarla Suresh, Kadapa Madhavireddy, Rayachoti Mandipalli Ramprasad Reddy, Pulivendula Mareddy Ravindra Reddy BTech Ravi అంటారు. సో మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్, ఆళ్లగడ్డ భూమా అఖిల ప్రియారెడ్డి, శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి, కర్నూలు టీజీ భరత్, పాణ్యం గౌరు చరితారెడ్డి, నంద్యాల్ మహమ్మద్ ఫరూక్, బనగానపల్లె BC Janardhan Reddy, దో డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, పత్తికొండ K E Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurg Kaluvala Sri Kaluvala Sri sorry Kaluva Srinivasulu, Uravakonda Keshav Payyavula Keshav sitting M L A, Tadipatri J C Ashmit Reddy, Singanamala S C reserved Bandaru Sravanisri, Kalyandurg Amilineni Surendrababu, Raptadu Paritala Sunitha, Madakasira S C reserved M E Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna sitting M L A, Penugonda Sabitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Kishore Kumar Reddy, ఈయన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ బ్రదరు. ఇక నగరి గాలి భానుప్రకాష్ రోజా మీద పోటీ అన్నట్టు, రోజాగా టికెట్ ఇస్తారు లేదు doubt, okay let it be. So Gangadhara Nellore S C reserved doctor V M Thomas, Chittoor Gurajala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu. Present ఈ లిస్ట్తో పాటు ఇంకొంతమంది ఉన్నారు, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి ఏజ్ గ్రూప్ కన్నా మనం పరిశీలించినట్టయితే ఈ టీడీపీకి సంబంధించి ఇప్పుడు వాళ్ళు ప్రకటించింది మొత్తం జనసేన సంబంధించి వాళ్ళు ప్రకటించింది మొత్తం ఎంతమంది, తొంభై నాలుగేమో వీళ్ళు ఎవరు టీడీపీ వాళ్ళు. జనసేన సంబంధించి ఐదుగురు ప్రకటించినప్పుడు తొంభై నాలుగు ప్లస్ ఐదు తొంభై తొమ్మిది. ఇది కీలకం చూడండి. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అంటే కుర్రాళ్ళకి ఇద్దరికి ఇచ్చున్నారు. ముప్పై రెండు నుంచి నలభై సంవత్సరాలు ఆఫ్కోర్స్ రాజకీయాలు వీళ్ళు కూడా యూత్ అన్నట్టే, ఇరవై రెండు మందికి సీట్లు ఇచ్చున్నారు. నలభై ఆరు నుంచి అరవై, ఇది చాలా కీలకం ఈ ఏజ్ గ్రూప్, యాభై ఐదు మందికి సీట్లు ఇచ్చున్నారు. అరవై ఒకటి నుంచి డెబ్బై ఐదు వీళ్ళు మొత్తం అనుభవజ్ఞులు అంటూ వీళ్ళు ఇరవై, ఇది మొత్తం ఎంతమంది తొంభై తొమ్మిది మంది. ఇందులో మగవారు వచ్చేసి ఎనభై ఆరు మంది, ఆడవారు వచ్చేసి పదమూడు మంది. అప్పుడు మొత్తం ఎంతమంది తొంభై తొమ్మిది. ఇందులో మరల ఐఏఎస్, ఇందాక నేను చెప్పిన ప్రత్తిపాడు ఎస్ రిజర్వ్డ్ అని ఆ రామాంజనేయులు, ఆయన ఐఏఎస్ పిహెచ్డి హోల్డర్. ఇందాక లోకం మాధవ్ అని చెప్పాననే, I'm sure ఆమె P H D holder. So P H D holders ఇద్దరున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ ముప్పై, పీజీ చేసిన వాళ్ళు ఎంఏ, ఎంఎస్సి, ఎంబీఏ, ఇంకా ఎంఎల్ ఎట్లా రకరకాలుగా ముప్పై మంది. ఎంబీబీఎస్ అంటే ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. గ్రాడ్యుయేట్ డిగ్రీ చేసిన అరవై మూడు మంది. చూడండి అంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అన్నట్టు. సో జనసేన టీడీపీ మొదటి నుంచి ఏం చేస్తున్నారు, గొడవలు చేసి హడావుడి చేసే బ్యాచ్ కాదు, ప్రొఫెషనల్గా ఉండాలి, ఒక పక్కాగా లీడర్షిప్ క్వాలిటీస్తో బిల్డ్ అవ్వాలి రెండు పార్టీలు అండ్ వాళ్ళు కూడా అన్నట్టుగా అనుకుంటూ ఉన్నారు. ఆ రకంగా వీళ్ళు ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో ఫైనల్గా మనకి రావాల్సిన క్లారిటీ అయితే వచ్చేసింది. ఏమని, మెయిన్గా ఏపీకి సంబంధించి ఎప్పుడెప్పుడు అభ్యర్థులు ప్రకటిస్తారా అండ్ ఎప్పుడెప్పుడు ఇంకేంటి పొలిటికల్గా స్పీడప్ అవుతుందా అని చెప్పేసి అంతా అనుకుంటున్నారు. ఈరోజుతో ముహూర్తం పడింది. ఈరోజు ఎందుకంటే ఈరోజు పూర్ణిమ అండ్ ముహూర్త బలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయట, అందుకే ఈరోజు ఈవెన్ సమ్మక్క సారలమ్మ సంబంధించి కూడా మెయిన్ ఫెస్టివల్ కూడా ఈ రోజు అన్నట్టు. సో అది విషయం. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు పొత్తు ఉండదు పొత్తు ఉండదు అని నానాకరంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ రోజు వచ్చేసి ఆల్రెడీ మాట్లాడుతూ మాట్లాడుతుంది, మీతో మాట్లాడుతున్న మాట్లాడుతుంది. వీళ్ళు ఏ కాడికి గెలిచేది మేమే అంటారు, మళ్ళీ అవతల సింగిల్గా రమ్మని అంటారు. పిల్లోడు కూడా అర్థమవుతా ఉంది, నువ్వు గెలుస్తా అన్నప్పుడు అవతల ఇద్దరు వస్తే ఏంది, ముగ్గురు వస్తే నీకేంద్రా బాబు అంటారు. వైసీపీ వాళ్ళు అంటూనే అసలు అబ్బే మా స్క్రిప్ట్ అలాగే ఇచ్చారు మేము అనాలి ఇలాగే అన్నట్టు. మీరు చెప్పండి, ఇప్పుడు ఈ అభ్యర్థి లిస్టు మొత్తం చూస్తూ ఉంటే, pawan kalyan chandrababu naidu యొక్క మాటలు చూస్తూ ఉంటే, వాళ్ళు కూడా క్లారిటీ చూస్తూ ఉంటే వైసీపీ అష్ట దిగ్బంధనం అయిపోయిందా లేదా, chandrababu naidu యొక్క స్కెచ్ రేంజ్లో ఉందా లేదా, ఎక్కడ కూడా ఎక్కడ కూడా వైసీపీకి సంబంధించి వారు చేసే పనికి మన పిచ్చ వ్యాఖ్యలు పట్టించుకోకుండా వీళ్ళ దారిలో వీళ్ళు రేంజ్లో ముందుకు దూసుకుపోతూనే ఉన్నారు. రేపు రోజు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అప్పుడు ఎవరి లెక్కలు ఎలా ఏంటంటే వాళ్ళు తేల్చేస్తారు, అందులో నో డౌట్.